Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next వచ్చేసి కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. మీరు కనుక PCOS suffer అవుతూ ఉంటే అలోపతిక్ డాక్టర్స్ ఎలాంటి ట్రీట్మెంట్ని మీకు సజెస్ట్ చేస్తూ ఉంటారు? First one metformin. మీకు ఖచ్చితంగా Obesity ఉన్న వాళ్ళల్లో షుగర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఉన్న ఆల్రెడీ షుగర్తో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మెట్ఫార్మిన్ అనే డ్రగ్ షుగర్ కంట్రోల్ చేయడానికి ఇస్తారు. దీని సైడ్ ఎఫెక్ట్ ఏంటి? మజిల్ లాస్ అయిపోతూ ఉంటుంది, అది దాని సైడ్ ఎఫెక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చి anti obesity drugs. Anti obesity drugs ఏంటి అని అంటే ఆకలి అవ్వకుండా హైపర్ లిపిడీమియా ఉన్న వాళ్ళ లిపిడ్స్ ని కంట్రోల్ చేసుకుంటూ కొన్ని ఇంజెక్షన్స్ కూడా వచ్చాయండి. ఈ ఇంజెక్షన్ తీసుకుంటే 10 కేజీలు తగ్గిపోతారు, ఒక నెలలో 10 కేజీలు తగ్గిపోతారు. అలాంటి ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు చాలా మంది ఒజెంపిక్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు, బట్ దాని మీద కంప్లీట్ క్లినికల్ ట్రయల్స్ జరగలేదు. అది నిజంగా ఇంత సివియర్ వెయిట్ లాస్ చేస్తుంది అనేది కూడా మనకు తెలీదు. బట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ Obesity డ్రగ్స్ అయినా సరే సడన్ గా మీ వెయిట్ లాస్ కి హెల్ప్ చేస్తున్నట్లయితే మీరు ఎన్నిసార్లు తీసుకున్నా, ఎంత క్వాంటిటీ తీసుకున్నా, ఎన్ని మంత్స్ టుగెదర్ తీసుకున్నా మీ లైఫ్ స్టైల్ చేంజెస్ అవ్వకపోతే తిరిగి మళ్ళీ ఒబేస్ అయిపోతారు. బాడీకి మెల్లమెల్లగా వెయిట్ షట్ డౌన్ చేస్తూ ఉండుంటే బాడీలో హార్మోన్స్ మెయింటైన్ అవుతాయి. మీరు డ్రగ్స్, యాంటీ Obesity డ్రగ్స్ తీసుకొని సడన్ గా వెయిట్ లాస్ అయిపోయినా కూడా కొంతమందిలో PCOS తగ్గదండి, PCOD కూడా తగ్గదు. ఎందుకు తగ్గదు? హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుట్ చేయడానికి బాడీకి టైం ఇవ్వాలి. మీరు ఒకటే రాత్రిలో పెరిగిపోలేదు కదా 100 కేజీలు, అలాగే ఒక రాత్రిలో తగ్గిపోవాలనేది కూడా wrong way of treating your body అండి. నెక్స్ట్ బేరియాట్రిక్ సర్జరీ అంటే స్టమక్ లో ఒక చిన్న పార్ట్ కట్ చేసేసి కుట్టేసి స్టమక్ ని చిన్నగా చేసేస్తారు ఎక్కువ ఫుడ్ తీసేసుకునే వాళ్ళలో. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ సర్జరీని. మీరు కనుక ఇట్లాంటి సర్జరీ గో త్రూ అవుతున్నారు అని అంటే will power లేనట్టు లెక్క. ఎందుకు? Because if you're not able to control your own hunger, మీరు బేరియాట్రిక్ సర్జరీ తర్వాత కూడా కంటిన్యూస్ గా కార్బ్స్ ఎక్కువ తింటున్నారు అనుకోండి, అంటే ప్రోటీన్ లేకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉత్తి కార్బ్స్ తిన్నా కూడా మీరు మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అయిపోతారండి. సో అఫ్ కోర్స్ దీంతో వెయిట్ లాస్ అయినా కూడా, ఆకలి తగ్గిపోయి వెయిట్ లాస్ అయినా కూడా the way you consume your food వల్ల మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Next homeopathic form of treatment. So homeopathic form of treatment Obesity లో హెల్ప్ చేస్తుందా, PCOS లో హెల్ప్ చేస్తుందా? ఎస్, రెండిట్లోనూ ఇది హెల్ప్ చేస్తుంది. మీ క్రేవింగ్స్ ని, అంటే కొంతమంది స్వీట్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, కొంతమందికి సివియర్ క్రేవింగ్ ఉంటుంది అనమాట. స్వీట్ ఏది ఆలోచించినా స్వీట్ తింటే బాగుండు, స్వీట్ అట్లా నాలుక లాగేస్తుంది అని అంటారు కదా చాలా మంది. అలాంటి కండిషన్స్ అన్నిటినీ కూడా కేసు లోపల తీసుకొని మీకు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ కంప్లీట్లీ సేఫ్ ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. దాంతో పాటు మీ హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసి క్రేవింగ్స్ ని తగ్గించి Obesity అండ్ PCOS కి కంప్లీట్ గా హెల్ప్ చేస్తుంది. దీనివల్ల మీ బాడీలో బ్యాలెన్స్డ్ హార్మోన్స్ వల్ల ఎక్కువగా తీపి తినాలనిపించడం మెల్లగా క్రమేణా తగ్గిపోయి నార్మల్ స్టేజ్ ఆఫ్ లైఫ్లోకి వస్తారు. ఉత్తి హోమియోపతి ద్వారానే కాకుండా homeopathy combined with diet and workout will work. అంటే ఈ మూడు కాంబినేషన్ హోమియోపతి, డైట్, వర్కౌట్ మంచి కాంబినేషన్ లాగా పనిచేసి మీకు వెయిట్ లాస్ లోను, అలాగే మీ PCOS, PCOD or any other female reproductive diseases అన్నింటిలోనూ మనకి నీట్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఎఫెక్టివ్గా పనిచేయడానికి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ దీనివల్ల మన ఫర్టిలిటీ రేట్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో మళ్ళీ తిరిగి ఒబేస్ అయ్యే ఛాన్స్ కూడా మనకి రికరెన్స్ రేట్ అనేది తక్కువ ఉంటుంది. మీరు కనుక PCOD, PCOS, female reproductive organ diseases or PCOS with Obesity తో suffer అవుతూ ఉంటే Fidicus homeopathy is the best option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మనకి audio consultation option and video consultation option available గా ఉన్నాయండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత ఎస్పెషల్ గా ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days time period పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మనం ఇప్పటి వరకు హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది మాట్లాడుకుందాం. Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఇక్కడ ఆల్రెడీ PCOS, దాని తర్వాత PCOD, PCOS along with obesity and also female reproductive organ diseases cases లో మంచి సక్సెస్ రేట్ ఉందండి, high success rate. Second, transparent treatment. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి మిత్స్ ఉన్నా, లేదంటే ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేసి మీకు క్లియర్గా మీ కేసుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ఇంకా క్యూర్ గురించి ఆలోచిస్తున్నట్లయితే choose Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.